ఎలా ఉన్నారు?
దేవుని దయవల్ల బాగున్నా బ్రదర్.
దేవుని దయవల్ల బాగున్నారా?
అవును.
దేవుడు ఉన్నాడా అసలు? దేవుని దయవల్ల మీరు బాగున్నారని చెప్తున్నారు, అసలు దేవుడే ఉన్నాడా?
<laughs> మనం ఇంత దూరం వచ్చి దేవుడున్నాడా అని అడుగుతున్నామంటే నిజంగా చింతించాల్సిన విషయం ఇది. దేవుడు లేకపోతే మనం ఎక్కడున్నాం? దేవుడు లేకపోతే ఈ సృష్టి ఉనికి, మానవ ఉనికి ఎలా వచ్చింది? ఇప్పుడు ఈ స్టూడియో సెటప్ అంతా ఇంత బాగుంది కదా స్టూడియో సెటప్ అన్నది. దీన్ని ఎవరైనా డిజైన్ చేశారా, లేకపోతే దాని అంతటికి అదే వస్తే మీరు వచ్చి కూర్చున్నారా? మనం వచ్చి మీరే డిజైన్ చేసుకున్నారు.
మేమే డిజైన్ చేసుకున్నాం.
ఈ చిన్న స్టూడియో సెటప్నే మనం డిజైన్ చేయాల్సి వస్తే ఇంత దీన్ని, మరి ఈ యూనివర్స్ని, ఈ సృష్టిని ఎవరు సెటప్ చేసి ఉంటారు?
ఎవరు చేసింటారు?
దేవుడే.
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 ఎవరా దేవుడు?
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు.
అవును.
మొత్తానికి లోకం అంతటికి, ఇంకా వేరే దేవుడు లేడా?
లోకమంతటికి దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే. ఇంక వేరే అంటే వేరే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఆ ఒక్క దేవుడు ఎవరు? దేవుడు ఒక్కడే, ఇంకా వేరే దేవుడు లేరు
అంతే. యేసు ప్రభువే దేవుడు అని బైబిల్ చెప్తూ ఉంది.
అని బైబిల్ చెప్తుంది.
అవును.
అందుకు మీరు యేసు ప్రభు మాత్రమే దేవుడు అని బిలీవ్ చేస్తున్నారు.
మొదట నమ్మేవాడిని ఇప్పుడు నిర్ధారణ చేసుకున్నాను.
అంతే. ఇప్పుడు నిర్ధారణ చేసుకున్నారు. ఏ రకంగా నిర్ధారణ చేసుకున్నారు?
నిర్ధారణ అంటే ఒకటి, బైబిల్ చెప్పినటువంటి ప్రతి మాట వాస్తవం. దానికి అంటే అది అనుభవపూర్వకంగా కానీ, చారిత్రకంగా కానీ, లేదా శాస్త్రీయంగా కానీ, నైతికంగా కానీ, ప్రతి విషయంలో బైబిల్లో చెప్పినటువంటి ప్రతి మాట నిర్ధారణ గావించబడింది నా జీవితంలో. కనుక ఏంటంటే యేసు ప్రభువే దేవుడు, ఆయన తప్ప ఇంకో దేవుడు లేడు అన్నది నేను చెప్పేటువంటి.
కొడుకా, నువ్వు చనిపోయే ముందు ఒక మాట చెప్పాలనుకున్నాను. పుట్టక ముందు మీ అమ్మకు దేవుడు నమ్మకం ఉంది, ఆ దేవుడు మాకు తెలియదురా కొడుకా. కాబట్టి మరి పరాయి దేవుడిని నమ్ముకుని చంపేస్తారు మా వాళ్ళు. మీ అమ్మని నేనే చంపేశాను కొట్టి నమ్ముకున్నందుకు. మీ అమ్మ చచ్చిపోయే కొద్ది నిమిషాల ముందు నువ్వు పుట్టావు. అప్పుడు మీ అమ్మ నిన్ను తన చేతుల మీద ఎత్తుకొని నీ కొరకు తన దేవుడికి ఏదో ప్రార్థన చేసింది. ఆయన ఎవరో మాకు తెలియదు. కానీ మీ అమ్మ చచ్చిపోయింది. మీ అమ్మ చనిపోతే చనిపోయింది, కానీ నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన ఆ దేవుని పేరే యేసుక్రీస్తు ప్రభు. ఆ దేవుని పేరు మాకు తెలియదు. కాబట్టి కొడుగా, ఖచ్చితంగా ఆ దేవుడే, మీ అమ్మ దేవుడే నిన్ను కాపాడుతాడు, బతికిస్తాడని చెప్పాడు. అప్పుడు నాకు చాలా ఏడుపు వచ్చి నేను ఆ పక్కన చెట్టు ఎక్కేసాను. చెట్టు ఎక్కి చెట్టు పైకి వెళ్ళిపోయి మా అమ్మని చంపేశారు, ఒక దేవుడి కోసం చచ్చిపోయిందని నేను చెట్టు ఎక్కిపోయి ఆ చెట్టు పైన ఏడుస్తున్నా. తల్లి, నన్ను కన్న తల్లి, ఆరాధించి పూజించిన దేవుడా నన్ను కాపాడమని ఏడిచాను. అప్పుడు అడవులో ఉన్న ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 4 రాష్ట్రాల అడవులో ఉన్నటువంటి నిలువెల్ల పామేసి నిండిపోయి రోగిని అడవిలో చచ్చిపోతున్న నన్ను పరలోకమందున్న దేవుడు చూశాడు. చూసి మనుషులు వస్తే నేను చంపేస్తానని అక్కడ పరిస్థితులను బట్టి మా నాన్న ఆ పరిశుద్ధాత్మ ఆ దేవదేవుడు మనుషులు వస్తే నేను చంపేస్తానని మనుషులు రానియకుండా సాక్షాత్తుగా దేవుడు, ఎందుకంటే మనుషులు చూడని పట్టించుకుని ఒక క్రూర మృగాన్ని నేను, నా దగ్గరికి మనుషులు రారు, వస్తే చంపేస్తాను నేను, అందుకే నా దగ్గర రారు కాబట్టి అప్పుడు పరలోకమందున దేవుడు, పరలోకమందున దేవుని దూతని నేను ఎక్కడున్నానో అక్కడికి వచ్చి నాకు అర్థమయ్యే భాషలో యేసు ప్రభు గురించి చెప్పి, నాకు అర్థమయ్యే భాషలో సికమగ నరసరూప వాతం జలాతంగురు జలపనం దేహం జలపనం కాసుకం యేసు నెలదకమే జన జైన ప్రపంచంలో నీ రోగాన్ని బాగు చేసి ఒక మనిషిగా చేసేవాడు ఒక్కడే ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన దేవుడు రా. ఆ దేవుడి పేరు యేసుక్రీస్తు అని, యేసుక్రీస్తు ప్రభు అని స్వయంగా దేవదూత నాకు చెప్పగా నేను విన్నాను. 15 రాత్రులు 15 పగలు దేవుని దూత నా దగ్గరే ఉండి నాతో నుండి యేసు ప్రభు గురించి చెప్తుంటే నేను విన్నాను, స్తుతించుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను.
నేను మీ పాస్టర్లని ఇంటర్వ్యూ చేశాను, సనాతన ధర్మం కోసం కొట్లాడే వాళ్ళని ఇంటర్వ్యూ చేశాను, అందరిని ఇంటర్వ్యూ చేశాను. ఎవరిని అడిగినా కూడా మా దేవుడే నిజం, మా దేవుడే నిజం అని చెప్తున్నారు. దేవుడు ఉన్నాడా?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఖచ్చితంగా. యాహ్!
దేవుడు ఉన్నాడు అని ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు మనం?
దైవికత్వం అనేటువంటిది అసలు పూర్తిగా ఆత్మ సంబంధమైంది.
హ్మ్.
భౌతిక సంబంధమైన కొన్ని విషయాల మీద మనం మనసు విడిచిపెట్టి, ఆత్మ సంబంధమైన విషయాల మీద మనం మనసు పెట్టుకోగలిగితే, దైవత్వం మీద విపరీతమైనటువంటి నమ్మకం కలుగుతుంది మనకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది ఏ మతం, ఏ కులం, ఏ జాతి అన్నది పక్కన పెడితే, ఖచ్చితంగా దేవుడున్నాడు అని భయపడే వాళ్ళే ముఖ్యంగా మన భారతదేశంలోనైతే నేనేం చెప్తానంటే కనీసం 90% మంది ఉన్నారని నేను భావిస్తున్నా.
హ్మ్. దేవుడు ఉన్నాడని భయపడేవాళ్ళు.
భయపడేవారు.
అంటే దాన్ని అదునుగా చేసుకొని మీరు ఇక్కడ క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేస్తున్నారా?
క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేయటం కాదు. ఖచ్చితంగా క్రిస్టియానిటీ పెరగాలని అయితే మాత్రం ఖచ్చితంగా 100% మేము ప్రయత్నం చేస్తున్నాము.
మీరు పెంచాలని చేయడానికి, పెరగడం అని చేయడానికి, పదాలు మార్చి చెప్పడానికి
అంటే కొంచెం అక్కడ కొంచెం జస్ట్ జస్ట్ చిన్న ఏమంటారంటే దాన్ని ఒక మార్జిన్ ఉంది అక్కడ. చిన్న రేఖ ఉంది.
ఏ ఏ ఏ ఏ రకంగా?
ఏంటంటే పెంచటం అంటే ఏదో మనం డబ్బులిచ్చి లేకపోతే ఏదో వాళ్ళ ప్రలోభ పెట్టి ఏదో ఒక రీతిగా మతంలో మార్చుకోవటం అన్నటువంటిది అదేదో పెంచేసేయటం, లేకపోతే మత వ్యాప్తి చేసుకోవటం అవుతుంది.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు?
కానీ అలా కాదు ఇది.
ఆ!
ఖచ్చితంగా ఆ వ్యక్తి హృదయాన్ని టచ్ చేసి, హృదయముతో ఆ వ్యక్తి దైవం వైపు ఆకర్షించబడేటట్లుగా ప్రేమతో మంచి మాటలు చెప్తాం.
హ్మ్. టచ్ చేయడం అంటే ఏంటి మీ ఉద్దేశంలో? హృదయాన్ని టచ్ చేయడం?
అంటే I mean డబ్బులు లేకుండా, లేకపోతే ప్రలోభాలు లేకుండా వారికి చక్కగా మంచి మార్గాన్ని ఉపదేశించి మంచి మాటలు అందిస్తే వారు క్రిస్టియానిటీలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తారు.
ఆ! ఆ! డబ్బులు లేకుండా okay, I agree with that.
Yeah!
But ప్రలోభాలు లేకుండా కూడా జరుగుతుందా?
ఖచ్చితంగా జరగాలి. అలా జరిగితేనే నిజమైన క్రైస్తవ్యం.
ఎవరైనా పుట్టిన తర్వాత మళ్ళీ చచ్చిపోవాల్సిందే.
కాబట్టి in the name of Yesu, in the name of peace, అదేం లేదు. యేసు ముసలి గారు. సార్ నమస్తే అండి.
హలో హలో హలో
నమస్కారం అండి. సార్ ఎలమంది గారు చెప్పండి సార్.
మీరు నేను చెప్పే రెండు మాటలే రెండు మాటలే చెప్తా, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమండి, మా ప్రభు మాకు చెప్పాడు,
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే,
ప్రేమిస్తున్నారా?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము పొరుగువారిని కాదు శత్రువు కూడా ప్రేమిస్తున్నామంటే మేము
ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు?
ఆ.
ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెడుతుంది.
బాగున్నాను, బాగున్నారా మీరు?
సార్ చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా? ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదవకుండా ఏం బైబిల్ చదవకుండా
ఏం గ్రంథం సార్? మీరు చదివారా సార్?
చదువుతున్నాం కదండి, చదివాము కాబట్టి మాట్లాడుతున్నాం.
కాదు, మీరు మొత్తం చదివారా?
నేను చదివాను.
హెచ్కేఎల్ 23లో ఏముంటుంది సార్?
ఏముంటుందండి?
పరమగీతం 8:8లో ఏముంటుంది? మార్క్ 16:16లో ఏముంటుంది?
ఏముంటది? మీరు ప్రతిసారి యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఎప్పుడు పుట్టాడు, అది ఇది అని మీరు
నా నోరు మోయించచ్చుగా మీరు, నా నోరు మోయించండి.
ఏమని
డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను.
డేట్ చెప్పేస్తే
డిసెంబర్ 25 అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడల మీద స్టిక్కర్ అంటిస్తున్నారు. ఆ నేడు ఆ బైబిల్లో చూపించండి, మీకు డబ్బులు కూడా ఇస్తాం.
నేడని ఎవరు చెప్తున్నారు దాన్ని?
ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మేము చెప్పామా? ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ 25 పుట్టాడని?
ఏమని
అతను డిసెంబర్ నెలలో పుట్టాడు, మొదటి రోజు కాలు బయట పెట్టాడు, రెండో రోజు వేలు బయట పెట్టాడు, అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
అంతే
గోదావరి గొర్రె ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అంతే కదా, డేట్ లేదు కదా బైబిల్లో మనం మాట్లాడుకోవడానికి.
అంటే డిసెంబర్ 25 కిస్మిస్ చేసేవాడు గొర్రె బుర్ర తక్కువవాడు అనే కదా మీరు చెప్పేది.
అది బుర్ర తక్కువవాడా, అది దాని గురించి నేను మాట్లాడినండి.
కాదు, మరి డిసెంబర్ 25 దేనికి?
చేసి సార్
మీరు చెప్పండి సోలమన్ గారు, డిసెంబర్ 25 దేనికి?
సార్ అది అప్రాక్సిమేట్లీ
అప్రాక్సిమేట్ అని ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్.
నేను వినండి సార్, సార్ సార్ ఒక మాట సార్,
సార్ ఒక్క క్షణం సోలమన్ గారు, కాదు కాదు ఒక్క క్షణం. ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని, సార్ సార్ ఒక్క క్షణం, ఒక్క క్షణం, నా ఎదురుగా అనిల్ ఉన్నాడు.
సార్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్.
ఒరే మీ నాన్న పేరు చెప్పునా? అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా? అంతే. అమ్మ మీ నాన్న పేరు?
ముత్యాలు సార్.
ఫట్. మీ నాన్న పేరు? వీళ్ళు అప్రాక్సిమేట్ ఏం లేదు, కన్ఫర్మేగా సార్.
అవును సార్.
మీ నాన్న పేరు సార్?
హలో
సోలమన్ వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్?
తిమోతి, తిమోతి.
తిమ్మప్ప, ఓకే. ఇప్పుడు కన్ఫర్మా?
హిందూ పేరు.
కాదు సార్, కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీయా?
కన్ఫర్మ్ అండి, అప్రాక్సిమేట్లీ.
మీ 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 నాన్న కన్ఫర్మేగా?
అంతే కదా.
మరి యేసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా?
ఎందుకు కన్ఫర్మ్ లేదు?
ఎవరో యేసు వాళ్ళ నాన్న?
దేవుడు.
అంటే ఇప్పుడు మీ నాన్న పేరు తిమోజీ, వాళ్ళ నాన్న పేరు ఎమోజీ, మరి ఈయనెవరు కీమోజీ, ఈ నాన్న పేరు ఏంటి? దేవుడి పేరు?
దేవుడి పేరు సృష్టికర్త అండి. దేవుని పేరు
సార్ సృష్టికర్త. ఇప్పుడు నేను దేవుడు సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి, ఎలా పిలవాలి చెప్పండి? నేను నాస్తికుణ్ణి.
దేవుడిని పిలండి, తండ్రిని పిలండి.
ఏ రామా అనకూడదా? రామా అనకూడదా? గోవిందా ఒకసారి చెప్పండి అందరూ. గోవిందా, నారాయణ, మాధవ, కేశవ. అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. సార్ డిసెంబర్ 25 మీరు నాకు రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్. వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్.
కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.